హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈ రోజు అయితే కూరగాయలు అయితే తెచ్చారనమాట. ఏమేమి తెచ్చారో చూసేద్దాం రండి. ఇదైతే చపాతీ అండి, చూడండి, చపాతీ అనమాట ఇది. ఇది చపాతీ అయితే హాఫ్ మార్క్ చపాతీ, ఎర్రది అనమాట. మా సారుకైతే ఇదండి సపరేటుగా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని సపరేట్లు అనమాట ఫుడ్ కాడ అయితే. ఇదైతే మా సారుకండి. దీంట్లో అయితే ఆయిల్ అయితే ఉండదన్నమాట. ఈ చపాతీలు అయితే మా సారుకి. ఈ ఆకు అయితే మెంతాకండి, మెంతాకు మాకు పప్పులేకనమాట. ఈ ఆకులు అయితే అన్నీ ఈ కోయటోళ్ళు అయితే ఇవన్నీ మేకలు తిన్నట్టయితే తింటారండి. మేకలు తింటాను అలా అయితే తింటారనమాట. ఈ ఆకులన్నీ పచ్చి అయితే తింటారు. వీటిని జల్జీరా ఆకు అంటారు, జల్జీరా అంటారు. ఇదైతే కొత్తిమీర అండి. ఇదైతే బొందుని సాకు. ఇవన్నీ పచ్చిగా తింటారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇక్కడైతే అల్లం అన్నమాట. అరటి పండ్లు అండి. ఇవి అయితే అరటి పండ్లు కదా, వీటిని అయితే మోస్ అంటారు అనమాట. అరబ్బీలో మోస్ అంటారు. మోస్ అంటే అరటి పండ్లు అని. అండ్ ఫ్రెండ్స్ చూద్దాం, చూడండి ఇక్కడ చూడండి ఎర్రగడ్డలు, ఇక్కడ అన్ని ఎర్రగడ్డలు, ఇక్కడైతే బంగాళదుంపలు. స్థలం అయితే అస్సలు లేదండి. చూసారా ఖర్జూర పండ్లు ఫ్రెండ్స్, ఇవి అయితే చూడండి ఖర్జూర పండ్లు అనమాట. చాలా బాగుంటుంది. నిమ్మకాయలు, కూరగాయలు అయితే చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఆ సైడ్ అయితే ఉన్నాయి కూరగాయలు. చూడండి ఫ్రెండ్స్, ఈ జ్యూసులు అయితే ఎన్నెన్నో జ్యూసులు అయితే ఎన్నెన్ని తెచ్చారో. అయితే టమోటాలండి, అయితే కాయలండి. చూడండి ఇక్కడైతే జ్యూసులు, ఇవన్నీ జ్యూసులేనమాట. పని అయితే పొద్దున 6కు లేచి పని అయితే అయిపోలేదు. అవి చెప్పక్క, అవి చెప్పు.
أنا ما هيدي. أنا ما هيدي.
చూడండి ఫ్రెండ్స్, కొన్ని వస్తువులు అయితే మా సారు తెచ్చాడండి. ఇవి అయితే పాలు అనమాట. ఇవి అయితే సపరేట్గా మా సారుకు ఒక్కనికే అనమాట. ఇవి అయితే సపరేట్గా గాంచి ఇవ్వాలి, ఎవరికి అయితే ఇవ్వనీయడు అనమాట. ఇక్కడైతే జ్యూసులు అండి. ఇవైతే చాయ్ కాంచుకుంటే లిప్టన్లు అనమాట, చాయ్ టీ. ఇక్కడైతే మజ్జిగ అండి, పుదీనా జీలకర్ర మజ్జిగ అనమాట. ఇక్కడైతే కేకులు తెచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఏవైతే గేమర్లు అనమాట, ఎలా ఉన్నాయి, బాగుండాయా చూడండి. ఇప్పుడైతే సాయంత్రం టైం అయితే 7 అవుతుందండి. చాయ్ కావ అయితే చేసామన్నమాట. మరి ఇవి అయితే తినడానికైతే ఇప్పుడైతే చేసాము. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగుండాయా? చూడండి ఫ్రెండ్స్, రోజు ఒక పని అనమాట. రోజు కబోర్డు క్లీన్ అయితే చేస్తున్నాము. చూడండి, రోజు ఒక కబోర్డు పెరకటము, క్లీన్ చేయటము, ఇలా ఉంది అన్నమాట పని. ఇక్కడైతే వాషింగ్ మిషన్లు అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా పని? కువైట్లో పని అయితే ఇలా ఉంటుంది అన్నమాట. పని అయితే ఇంకా 24 గంటలు పని అయితే చేసుకుంటానే ఉండాల. ఒక నిమిషం అయితే ఖాళీ అయితే అస్సలు ఉండదండి. ఇప్పుడు ఇక్కడైతే క్లీన్ అయితే చేస్తున్నాము. ఇంకా వంట అయితే చేయాలి.